భూగోళాన్ని ఇంతగా వర్ణించిన భాగవతం భూగోళంతో ఆగిపోలేదండి.
హ్మ్. హ్మ్.
ఆ దృష్టి ఖగోళం వరకు కూడా వ్యాపించింది.
బాగుంది. హ్మ్.
మనకి తెలుసు, ఖ అంటే ఆకాశం, భూ అంటే భూమి.
అవును.
భూమి గోళాకారంగా ఉన్నట్టే ఖ ఆకాశం కూడా గోళాకారంగానే ఉంది.
అంతే. ఆ!
అందుకని దాన్ని కూడా ఖగోళం అన్నారు. ఈ ఖగోళం అనేది దాంట్లో ప్రధానమైన వాడు ఎవరు అంటే సూర్యభగవానుడు, సూర్యుడు.
హ్మ్. హ్మ్.
ఆయన భగవంతుడు అనుకుంటే భగవంతుడు, గోళం అనుకుంటే గోళం.
హ్మ్.
విజ్ఞాన శాస్త్రవేత్తలు గోళం అన్నారు. కాదయ్యా, ఆయన వల్ల చాలా ఉపయోగాలు జరుగుతున్నాయి. ఇవాళ ఆధునిక యుగంలో మనకి నిత్య జీవితంలో అనుభవానికి వచ్చే విషయం మనం చూస్తున్నాం కదండి.
హ్మ్. అవును.
ఇవాళ సోలార్ పవర్ అంటున్నారు, సౌరశక్తి.
హ్మ్.
విద్యుత్ విద్యుత్తుతో పని లేకుండా సౌరశక్తిని ఆధారం చేసుకుని మనం దీపాలు వెలిగించుకుంటున్నాం, ఎన్నో పనులు చేస్తున్నాం.
చేసుకుంటున్నారు.
సౌరశక్తి ఆధారంగా విమానాలు నడిపేందుకు కావలసిన పరిశోధనలు ఇవాళ జరిగాయి.
హ్మ్.
అందువల్ల సూర్యుడు ప్రధానమైన వాడు. దైవం అనుకుంటే దైవం, దైవంతో పని లేదనుకుంటే కూడా శాస్త్ర విజ్ఞాన పరంగా చూసినా కూడా సూర్యుడికి ప్రాధాన్యం ఉంది.
హుహు.
అందుకని ఖగోళంలో మొట్టమొదటి ఏం చేసిందంటే భాగవతం సూర్య సంబంధమైన విశేషాలు చెప్పిందండి.
సూర్య సంబంధంగా. హుహు.